సమీరా నా దగ్గరికి వచ్చింది ఉతినే రాలేదు కడుపులో బిడ్డతో సహా వచ్చింది వాట్ ఏం మాట్లాడుతున్నావే హౌ ఇస్ ఇట్ పాసిబుల్ సమీరా ఇన్ని రోజుల్కే నీకు నీ కష్టాల నుంచి బ్రేక్అప్ అయిపోతుంది యు ఆర్ ఎ ఫ్రీ బర్నర్ సమీరా దేశంలోనే అతి అతిపెద్ద గ్రూప్ రావణ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్ తో పెళ్ళైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ టూ లేట్ ప్లీజ్ ప్రామిస్ దిస్ విషయం మన మధ్యే ఉండాలి ఇప్పుడు సంజయ్ ని ఎలా ఫేస్ చేయాలి తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది డాక్టర్ నవ్య మనసులో చాలా సంతోషంగా ఉంటుంది తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ ని వేరొక న్యూ నంబర్ నుంచి గోపాల్ అండ్ సంజయ్ కి విశ్వేశ్వరరావు కి వాట్సాప్ లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్ ని పంపుతుంది ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమా కాదా అని చెప్పాలి సమీరా ఈస్ प्रेग्नेंट ఏ మోహంపెడకింటికొచ్చావ్ ఒక్క రోజులో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది దీని కారణం ఎవరు నాన్నా నేను సంజయడే కాదు ని ఫిజికల్ గా ఎవరిని కలవలేదు కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి నేను ఇంట్లో నుండి అసలు బయటకు వెళ్ళలేదు నాకు చిన్న ప్రూఫ్ దొరకాలి కన్న కూతురు అని కూడా చూడను గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత ఆరు నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు అందులో ఒక్క ఆధారం కూడా దొరకదు అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు ఈ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమే అయితే సమీరా నా లైఫ్ లో ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా ఏంటి ఏదేమైనా సరే సమీరానే మా కోడలు ఇంత జరిగినా నాన్న సమీరా అని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఆ కండిషన్స్ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనే అవుతాను వేన్ సీ ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా ను సరిగ్గా చూసావా ఇది నా రిపోర్టేనా నన్ను ఛాన్సే లేదు సంజయ్ తో నిన్నే పెళ్ళైంది నేను ఇంతవరకు ఎవరితోనూ ఫిజికల్ గా కలవలేదు ఇట్స్ టూ లేట్ సమీరా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి చెప్తున్నా ఇప్పుడేం చేయలేము ప్రెగ్నెన్సీ తీయాలన్నా చాలా రిస్క్ సమీరా ఈరోజు వ్రతం అయిపోతే సంజయ్ ఇంటికి వెళ్ళిపోతాను నేను సంజయ్ ఒక కొత్త లైఫ్ ని స్టార్ట్ చేస్తాం మా పిన్ని పెట్టే బాధలు ఇంకా నా లైఫ్ లో ఉండు సమీరా ఇన్ని రోజులకి నీకు నీ కష్టాల నుంచి బ్రేక్అప్ అయిపోతుంది యు ఆర్ ఎ ఫ్రీ బర్నర్ అమ్మా రాత్రికి లేట్ అయిపోతుంది సమీరా దేశంలోనే అతి పెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్ తో పెళ్ళైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది డాక్టర్ నవ్య సంజయ్ సమీరాల మ్యూచువల్ ఫ్రెండ్ తనకు అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా టెన్షన్ పడుతూ ఉంటుంది ఈ విషయం చెప్పకు సంజయ్ మనిద్దరికి ఫ్రెండ్ నువ్వు వచ్చావు కదా నిన్నే మా పెళ్ళైంది ఈ ప్రెగ్నెన్సీ అంటే ప్లీజ్ నాకేమవుతుందో అర్థం కావడం లేదు ఏదో నాకు తెలియకుండా జరిగింది ప్లీజ్ ప్రామిస్ చే ఈ విషయం మన మధ్య ఉండాలి సమీరా టెన్షన్ పడకు ఈ విషయం ఎవరికి చెప్పను కాని నిజాన్ని నువ్వు ఎక్కువ కాలం దాయలేవు టేక్ కేర్ ముందుదంతా ఎలా జరిగిందో తెలుసుకో ఏమో అసలు నాకంతా ఒక మాయలాగా ఉంది అనుకోకుండా సంజయ్ ఏదో అర్జెంట్ పనంటూ యోజ్కి వెళ్ళాడు తను రావడానికి ఒక వన్ వీక్ పడుతుందని చెప్పాడు ఇలా నన్ను వదిలేసి వెళ్తున్నందుకో ఎంతో బాధపడుతూ వెళ్ళాడు ఇప్పుడు సంజయ్ ని ఎలా ఫేస్ చేయాలి అసలు సంజయ్ కి చెప్పాలి ఐ జస్ట్ ఫీల్ లైక్ త్రోయింగ్ మై సెల్ఫ్ అండర్ సమ్ బ్లడీ డామ్ ట్రైన్ సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది డాక్టర్ నవ్య మనసులో చాలా సంతోషంగా ఉంటుంది వెంటనే తన ఫ్రెండ్ రమ్యకి కాల్ చేస్తుంది హలో హలో రమ్య బ్రేకింగ్ న్యూస్ నేను చాలా సంతోషంగా ఉన్నాను ఏమైంది ఎందుకంత ఆనందం సమీర గురించే అసలు ఆ బండదాన్ని ఏం చూసి సంజయ్ వాళ్ళ నాన్న కోరి చేసుకున్నారో ఇప్పటికీ అర్థం కావట్లేదు నిన్ననే కదా దాని పెళ్లికి ఇద్దరం వెళ్ళాం దాని లైఫ్ ఇంకా సెటిల్ నువ్వు తనకన్నా అందంగా ఉన్నావు ఉపయోగం ఏంటి సంజయ్ నేను నూట చేస్తే తాను పెళ్లి చేసుకుంది నువ్వేమో ఛాన్స్ మిస్ చేసుకున్నా ఛాన్స్ పోలేదు ఇంకా ఉంది ముందు చెప్పేది విను సమీరా నా దగ్గరకు వచ్చింది ఉత్తినే రాలేదు కడుపులో బిడ్డతో సహా వచ్చింది ఇప్పుడు సమీరాకి ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ వాట్ ఏం మాట్లాడుతున్నావే హౌస్ ఇట్ పాసిబుల్ ఈ విషయం సంజయ్కి తెలుసా సమీరా ప్రెగ్నెన్సీ విషయం నాకు మాత్రమే తెలుసు నన్ను ఇప్పటి వరకు ఎప్పటికీ ఈ విషయం చెప్పొద్దు అని తెగ బతిమిలాడింది పాపం సంజయ్ పోయి పోయి దీన్నెందుకు చేసుకున్నాడు నాకు అర్థమే కావట్లేదు అయినా సమీరా కూడా మనకి తెలియకుండా చాలా స్టోరీసే నడిపినట్లుంది ఎనీవే ఇది నాకు ఒక గోల్డెన్ ఛాన్స్ ఇప్పుడు ఏం చేయబోతున్నావు సంజయ్ ని చిన్నప్పటి నుంచి ఇష్టపడుతున్నాను కొన్ని లక్షల కోట్లకు వారసుడు ఈ విషయం తెలిసిందంటే పాపం సంజయ్ ఇదే నాకు సరైన అవకాశం ఇప్పుడు నేను వేసే ప్లాన్తో సమీరా అవుట్ ఏంటి సంజయ్ తో అంతా చెప్పేస్తావా ఖచ్చితంగా అతను సమీరాను వదిలేస్తాడు సీ నువ్వు ఊహించిన ట్విస్టులతో సంజయ్ని నేను ఎలా అయినా నా వాణ్ణి చేసుకుంటాను అని రమ్య ఫోన్ కట్ చేసి తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ ని ఎలా అయినా సంజయ్ అండ్ ఫ్యామిలీకి సమీరా తండ్రి గోపాల్ కు వెళ్లేలా చేయాలనుకుంటుంది వేరొక న్యూ నెంబర్ నుంచి గోపాల్ అండ్ సంజయ్ కి కి వాట్సాప్ లో ప్రెగ్నెన్సీ ని పంపుతుంది హాస్పిటల్ నుండి బయలుదేరిన సమీరా ఇంటికి చేరుకుంటుంది ఏ మొహం పెట్టుకుని వచ్చావు నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గు ఉంది కోపంగా ఉన్నారు బరి తెగించేసవే చేసిందంతా చేసి మన ఇంటి పేరు మంట కలిపి ఏమీ తెలియనట్టు ఏమైంది నా అన్న అని ఎంత అమాయకంగా అడుగుతున్నావే ఇదిగో నీ మహానటి పెర్ఫార్మెన్సు నా ఫోన్లోకి వచ్చింది నేను చెప్పేది ఒకసారి వినండి ఎందుకు వినాలి ఒక్క రోజులో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది చెప్పు దీని కారణం ఎవరు తెలియదు నాన్న నన్ను నమ్మండి నిజం చెప్పు సంజయ్ ముందే కలిసావా నాన్న నేను సంజయ్ కాదు అసలు ఎవరిని కలవలేదు గత ఆరు నెలలుగా ఇంట్లోనే ఉన్నాను నేను ఫిజికల్ గా ఎవరిని కలవలేదు నేను నీకు పిచ్చోర్లా కనిపిస్తున్నానా పిచ్చి పిచ్చిగా సమాధానం చెప్తున్నావు నీకు తెలియకుండా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న నేను ఎంత ప్రయత్నించినా ఏం అర్థం కావడం లేదు నువ్వు ఇంటికి రాకుండా చచ్చిపోయినా నేను బాధపడేవాడినే కాదు అసలు నీకు పెళ్ళి రావడమే కష్టం విశ్వేశ్వరరావు కోరి వాళ్ళ కొడుకు సంజయ్ ఇచ్చి పెళ్లి చేశాడు వాళ్ళు ఎంత పవర్ఫుల్ తెలుసా కొన్ని గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్ని ఒక్క రోజులో క్లియర్ చేశారు ఈ విషయం తెలిసిందంటే ఒక్క రోజులో మనం రోడ్డుపై ఉంటాం కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి నేను ఇంట్లో నుండి అసలు బయటికి వెళ్ళలేదు నాకు చిన్న ప్రూఫ్ దొరకలేదు కన్న కూతురు అని కూడా చూడను గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత ఆరు నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు అందులో సమీరా బయటకు వెళ్లినట్లు కాని ఎవరైనా లోపలికి వచ్చినట్లు కానీ ఒక్క ఆధారం కూడా దొరకదు గోపాల్కి సమీరాపై కొంచెం కోపం తగ్గుతుంది అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు డాక్టర్ నవ్యకి సమీర మీద అంత పగ ఎందుకు సమీరాకి డాక్టర్ నవ్య అసలు నిజం తెలిస్తే ఏం జరుగుతుంది నవ్యని నమ్మి తన ప్రెగ్నెన్సీ గురించి చెప్పి సమీర తప్పు చేసిందా సమీర ఆరు నెలల నుంచి బయటకు వెళ్లకుండా ఎవరిని కలవకుండా ఎలా ప్రెగ్నెంట్ అయింది సమీర ప్రెగ్నెంట్ అవ్వడం వెనుక ఎవరి మాస్టర్ ప్లాన్ ఉంది సంజయ్ నిజంగానే సమీరాని ప్రేమతో పెళ్లి చేసుకున్నాడా సంజయ్ సమీరా మీద చూపించే ప్రేమ నిజమేనా అదే సమయంలో డాక్టర్ నవ్యకు సంజయ్ నుండి కాల్ వస్తుంది ఐ నీడ్ ఎ హెల్ప్ ఫ్రమ్ యూ చాలా పర్సనల్ సమీరా గురించి ఏమైంది సంజయ్ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమా కాదా అని చెప్పాలి నాకు ఇష్టం లేకపోయినా ఆ బండదాన్ని నేను చేసుకోవాల్సి వచ్చింది నేను అమెరికాకి బిజినెస్ పని వచ్చాను నేనంటే నీకు ఇష్టమని తెలుసు ఈ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమే అయితే సమీరా నా లైఫ్లో ఉండదు డాక్టర్ నవ్య ఆనందంతో సంజయ్ మన ఫ్రెండ్స్ అందరూ కూడా సమీరన్ అసలు ఎందుకు చేసుకున్నావో అర్థం కాక రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు అందరికీ ఇండియా వచ్చాక సమాధానం చెప్తాను ఇప్పుడే కన్ఫర్మ్ చేశాను సంజయ్ గివ్ మీ వన్ మినిట్ ఫైవ్ మినిట్స్ ఆగి సంజయ్కి కాల్ చేసి హలో నవ్య సంజయ్ రిపోర్ట్స్ సమీరా మా ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా దీన్ని కట్టారు ఓకే నవ్య నేను ఇండియా రాగానే నేను కలుస్తాను సంజయ్ వెంటనే సమీరా తండ్రి గోపాల్కి కాల్ చేసి చాలా కోపంగా గోపాల్ గారు మీ అమ్మాయి చేసిన పనికి పరు పేరు అంత అంత సర్వనాశనం అయిపోయాయి బాబు నేను చెప్పేది నడు కొంచెం మీకు నేను ఎలా కనిపిస్తున్నాను నేను రేపే ఇండియా వస్తున్నాను మీ అందరి అంతు చూస్తాను అని వెంటనే కాల్ కట్ చేస్తాడు అదే సమయంలో సంజయ్ తండ్రి విశ్వేశ్వరరావు గోపాల్ కి కాల్ చేస్తాడు గోపాల్ వణికిపోతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు హలో నమస్తే గోపాల్ గారు నమస్తే సార్ నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను నా వల్ల మీకు నిజంగా చాలా నష్టం జరిగింది సార్ ఏం మాట్లాడుతున్నారు గోపాల్ గారు నా నోటితో నేను చెప్పలేను కానీ చెప్పక తప్పడం లేదు ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నారా ఏంటి మీరేం టెన్షన్ పడకండి సమీరాని చాలా జాగ్రత్తగా చూసుకోండి చాలు నాకు అన్ని విషయాలు తెలుసు అది కాదు విశ్వేశ్వరరావు గారు సమీరా ప్రెగ్నెన్సీ విషయమే కదా సంజయ్ ఏదో ఆవేశంలో అలా మాట్లాడాడు తనే రేపు మీ ఇంటికి వస్తాడు నేను మాట్లాడతాను ఏదేమైనా సరే సమీరానే మాకోడలు గోపాల్కి ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నిశ్శబ్దంగా ఉండిపోతాడు తరువాత రోజు విశ్వేశ్వరరావు చెప్పినట్లే సంజయ్ తన కార్లో వేగంగా సమీరా ఇంటికొస్తాడు వెల్కమ్ సంజయ్ అంకుల్ అని పిలవండి నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి గోపాల్ సంజయ్ దగ్గరకు సమీరాతో వెళ్లి ఒక రూమ్ లో కూర్చుంటారు సమీరాకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్ లో ఉంటుంది సమీరా అంకుల్ మీ ఇద్దరికీ ఏం జరిగిందో బాగా తెలుసు అనుకుంటా ఇంత జరిగిన నాన్న సమీరాని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు కానీ దానికి చాలా ఇంపార్టెంట్ కారణం ఉంది అదేంటో నేను చెప్తాను కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఆ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనవుతాను చాలా ఇంపార్టెంట్ కండిషన్స్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు అది వింటున్న సమీరాకు భూమి కంపించినట్లనిపిస్తుంది గోపాల్కి ఒంట్లో వణుకు మొదలవుతుంది ప్రపంచంలో ఎవరు ఇంతవరకు వినని ఎవరూ ఒప్పుకోలేని అవి అసలు సమీరాకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది ఎందుకు విశ్వేశ్వరరావు అసలు పెళ్లి చేయడమే కష్టం అనుకున్న లావుగా ఉండే సమీరాని కోరిమరీ తన ఏకైక కుమారుడు సంజయ్కి ఇచ్చి అమెరికా నుంచి వచ్చిన సంజయ్ డాక్టర్ నవ్యని కలుస్తాడా నవ్యా సమీరాను తప్పించి సంజయ్ జీవితంలోకి వస్తుందా సమీరాకి ప్రెగ్నెన్సీ అని తెలిసిన విశ్వేశ్వరరావు ఏమీ జరగనట్లు గోపాల్తో ఎందుకు చాలా ప్రశాంతంగా మాట్లాడాడు విశ్వేశ్వరరావు సమీరాకి ప్రెగ్నెన్సీ అన్న విషయం తెలిసిన తర్వాత కూడా ఎందుకు సంజయ్ యాక్సెప్ట్ చేయాలని చెప్పాడు సంజయ్ సమీరాకి గోపాల్కి పెట్టిన కండీషన్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే వెంటనే పాకెట్ ఎఫ్ఎం ని డౌన్లోడ్ చేసుకోండి వినండి సూపర్ హిట్ ఆడియో సిరీస్ రంగీలా